నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడుతున్న టైంలో సీఎం జగన్ మేమంతా సిద్ధం పేరుతో బస్సు యాత్రను ప్రారంభించారు. అయితే పులివెందుల నుంచి ఆయన యాత్ర స్టార్ట్ అయిన విషయం మనకు తెలిసిందే. అయితే పులివెందుల్లో ఆయన మాట్లాడిన విధానం చూస్తుంటే ఆయనకు ఆయనే సెల్ఫ్ గోల్ వేసుకున్నారా అన్న అనుమానం కలగక మానదు. వివేక హత్య కేసు గురించి ఏదో చెప్తారు అనుకుంటే ఆయన ఇంకేదో మాట్లాడేశారు. మరి ఇది ప్రజల్లోకి ఎలా వెళ్ళింది? మరి పులివెందుల్లో రేపు ఆయన పోటీ చేయబోతున్న నేపథ్యంలో ఆయన గెలిచే పరిస్థితులు ఉన్నాయా? ఈ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం అండి.
గారు, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సో దుర్గా కుమార్ గారు, మేమంతా సిద్ధం పేరుతో ఆయన బస్సు యాత్ర పులివెందుల నుంచి స్టార్ట్ అయింది. ఈ నేపథ్యంలో ఆయన మరి అక్కడ వివేక హత్య కేసు గురించి ప్రస్తావిస్తారా లేదా అనుకుంటున్న టైంలో ఆయన ప్రస్తావించారు. కానీ అదే పాత పాత రాగాన్ని అందుకున్నారు. ఎందుకని ఆయన పదే పదే అదే చెప్తున్నారు? ఇది చెప్పి కూడా ప్రజలను నమ్మించి రేపు గెలవగలను అని ఆయన అనుకుంటున్నారా? ఆయన కానీ సెల్ఫ్ గోల్ వేసుకుంటున్నారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి, మీరు అన్నట్టు అది పులివెందుల్లో మొదలుపెట్టినా కూడా అది మొత్తం రాష్ట్ర ప్రజానీకానికి సంబంధించిన సందేశం అక్కడి నుంచి ఇవ్వాలి. ఆయన ఆయన ఒక శంఖారావం, ఎన్నికల శంఖారావం ఊదినట్టు. అంటే గతంలో ఏ ప్రయత్నం చేసినా విఫలమైనవి, విఫలమైనందుకు మళ్ళీ మేమంతా సిద్ధమని ముందు సిద్ధమని తను పెట్టాడు.
అవును
నాలుగు పె సభలు పెడితే నాలుగిటికి ఖర్చు అయితే పెద్ద ఎత్తున పెట్టారు. కానీ ప్రజల సమీకరణ జరగలేదు.
అవును
జరిగిన సమీకరణ కూడా పర్పస్ సర్వ్ అవ్వాల, వాళ్ళు ఏదనుకున్నారో అది జరగల. ఎక్కువ మద్యం ఏర్లై పారిచ్చారు. ఆ తాగిన నిషాల వాళ్ళు ప్రెస్ విలేకరుల మీద కూడా దాడి చేశారు రాప్తాడులో.
అవును
తర్వాత ఈ బస్సులు విపరీతంగా పెట్టారు. బస్సులు తగ్గ జనం రాలేదు, వచ్చిన వాళ్ళు వినే పరిస్థితిలో లేరు. ఈ మద్యం ఎక్కడైతే సరఫరా చేస్తున్నారో వాటి మీదకి ఎగబడ్డారు. దాంతో వీళ్ళే సెల్ఫ్గా స్టాక్ పెట్టి సప్లై చేశారు. తర్వాత సభలు కూడా ఎక్కడ కూడా ప్రజల నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఏంటి వీళ్ళు చేసింది ఏంటంటే బస్సెస్ అన్నీ బ్లాక్ చేశారు.
అవును
చేతిలో అధికారం ఉంది కదా అని అన్ని ఆర్టీసీ డిపోలకు సంబంధించిన బస్సులన్నీ దీనికి మళ్ళిస్తే ప్రజలు, ఇప్పుడు ఈయన గతంలో చెప్పాడు ప్రతి జిల్లాకి ఒక ఎయిర్పోర్ట్ కట్టిస్తా అని, కానీ ఆయన కట్టిస్తలా.
అవును
బస్సుల మీదే కదా జనం అందరూ ఆధారపడుతుంది.
అవును
మరి ఆ బస్సులన్నింటినీ నువ్వు సభలకు తీసుకెళ్ళిపోతే అది కూడా ఎవరికి ఆ సభలకి కార్యకర్తలు వెళ్ళలేదు, లేకపోతే అభిమానులు వెళ్ళలేదు, సారా ప్రియులు, మద్యం ప్రియులు వెళ్ళారు. అక్కడ ఇస్తున్న ప్యాకెట్లకి, బాటిల్స్కి, బిర్యానీకి ఇవి జరిగిన కార్యక్రమం. కాబట్టి అవన్నీ ఫెయిల్ అయినాయి. కాబట్టి వాళ్ళు ఆయన ఏమనుకున్నాడంటే ఇక ఈసారి సొంత ప్రదేశంలోకి వెళ్తే ఆయనకి అక్కడ బ్రహ్మాండమైన బ్రహ్మరథం పడతారు పులివెందుల్లోనూ, నేనంటే బాగా గ్లామర్ కదా. అప్పట్లో అది ఉన్నమాట వాస్తవం ఒకప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి. ఎప్పుడు వివేకం గారి హత్య కన్నా ముందు వివేకం గారు అంటే అందరికీ బాగా అభిమానం ఉండేది, అందరినీ పలకరించేవాడు, పేరు పెట్టి పిలిచేవాడు.
అవును
ఎవరు ఏ చిన్న పని కోసం వచ్చినా ఆయన వాళ్ళ ఎమ్మట పెట్టుకు తీసుకెళ్ళటం, ఒక బాధ్యత గల గార్డియన్ లాగా వ్యవహరించేవాడు ఆ జిల్లాకి. దాంతో వీళ్ళ కుటుంబం అంటే కూడా అట్లాగే ప్రజలు ప్రాణం ఇచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్లో మొన్న ఆయన వెళ్ళి పులివెందుల్లో తీవ్రంగా భంగపట్టినట్టు అయింది. ఆయనకేదో పట్టు షాలు ఇది తివాచీలు పరుస్తారనుకున్నాడు. అసలు ఒక గ్రామ సర్ప సర్పంచ్ కనుక ఏర్పాటు చేస్తే ఎంతమంది వస్తారో అంతమంది వచ్చారు. ఒక నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రివి, అసలు నువ్వు వస్తారంటే జిల్లా అంతా విరగబడి రావాలి, వాళ్ళంతటా వాళ్ళు. అందులో అసలు పులివెందుల వాళ్ళు వస్తే కూడా చాలు, ఆ నియోజకవర్గం వాళ్ళు. పులివెందుల నియోజకవర్గానికి కూడా దే ఇప్పుడు రాక ఏమనుకున్నారంటే ప్రజలంతా ఈయన ముఖ్యమంత్రిగా రాష్ట్రంలో అంతటికీ ఏమీ చేయలేదు, కనీసం పులివెందుల్లో అన్నా చేసి ఉంటాడని అనుకున్నారు. కానీ పులివెందుల్లో కూడా ఏమీ చేయలేదనేది ఇప్పుడు పులివెందుల వాళ్ళకే ముఖం మొత్తింది. ఇతను చిన్న చిన్న పనులు కూడా చేయించిన పంచాయతీ బిల్లులు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో అసలు సొంత అభిమానులు, బాగా తెలిసిన వాళ్ళు, మొదటి నుంచి వీళ్ళ కుటుంబం అంటే అభిమానంగా ఉండేవాళ్ళు కూడా ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన ప్రవర్తన చూసిన తర్వాత వెగటు కలిగి అసలు మొహం తప్పించేసుకున్నారు. అంతకుముందు కూడా ఒకసారి వెళ్ళాడు, ఏదో చర్చిద్దాము నియోజకవర్గంలో ఒకసారన్నా అప్పుడన్నా వెళ్ళి కలవకపోతే ఎలక్షన్లు వచ్చేస్తున్నాయని. వెళ్ళేటప్పటికి ఏమైంది, ఈయన వెళ్ళి కబురు పెడితే వాళ్ళు ఏం చెప్పారంటే మేము ఆల్రెడీ తిరుపతి పాదయాత్ర మీద వెళ్తున్నాము కాబట్టి మేము ఎవరు అక్కడ లేమని మొహం చాటేశారు. మొహం చాటేసేటప్పుడు బిత్తరపోయాడు.
అవును.
పోనీ వచ్చిన కొద్ది మంది ఏం అడిగారు, బిల్లులు ఇవ్వలేదు, ఏం లేదు, నువ్వు మన మనిషి అని మేము నమ్మి పనులు చేసుకున్నాము, బయట నుంచి వడ్డీలకు తెచ్చి కట్టామంటే కూడా చేద్దాం చూద్దాం అన్నట్టు మాట్లాడితే ఇక ఏం ఇప్పుడు ఐదేళ్ల నుంచి చూసింది ఏముంది, ఇక నీతో అయ్యేది ఏం లేదన్నట్టుగా ముఖానే చెప్పి వెళ్ళిపోయారు. దీంతో షాక్ అవటం ఈయనొంతు అయింది. అప్పుడు ఇవాళ ఇది కూడా అక్కడ పెట్టిన కార్యక్రమం ఏంటంటే పులివెందుల్లో అయితే అన్న జనం బాగా వస్తారనుకున్నాడు. అసలు అక్కడ ఆయన చెప్పేది జనం ఏమనుకున్నారంటే ఈయన రాష్ట్రంలో ఇప్పుడు వరకు ఏం చేశాడు, లేకపోతే ఇంకేమైనా చేస్తాడని అన్న చెబుతాడు అనుకున్నారు. చేసింది చెప్పడానికి సబ్జెక్ట్ లేదు, చేయబోతే చెప్పేది వింటారన్న నమ్మకం లేదు. దాంతో సెంటిమెంట్లు అయిపోయాడు, భావోద్వేగంగా.
అవును.
ఇప్పుడు చిన్నాన్న వివేకం హత్య, అప్పుడు ఆయన ఆ సమాధిని తవ్వాడు, తవ్వి మళ్ళీ బయటికి తీశాడు.
అవును.
దాన్ని ఏమంటారు, కళేబరాన్ని బయటికి తీసినట్టు అప్పుడు లాభం చేశాడు. ఆయన మూలాన ముఖ్యమంత్రి అయ్యాడు. మళ్ళీ ఇప్పుడు ఇవాళ ఈ సమాధి తవ్వితే అన్న నేను ముఖ్యమంత్రి అవుతాననే ఒక ప్రయత్నం అయితే చేశాడు. అంతకు మించి ఆయన చేసింది ఏం లేదు. ఇప్పుడు అవన్నీ బయటకు తీసి చూపించి మూట కట్టుకుని ఇప్పుడు అది రాష్ట్రం అంతా తిప్పుతాడు. ఇక చిన్నాందే సబ్జెక్ట్ మొత్తం.
అయితే ఈ వివేక హత్య కేసు ఎప్పుడైతే మళ్ళీ తెర మీదకి వచ్చిందో, ఆయన సిస్టర్స్ ఎప్పుడైతే బయటకు వచ్చి మాట్లాడడం జరిగిందో అప్పుడు ఈయన పులివెందుల నుంచి పోటీ చేస్తారా లేదా అన్న అనుమానం ఉంది. కానీ ఫైనల్గా అయితే ఆయన పులివెందుల నుంచే పోటీ చేస్తున్నట్టు ప్రకటించారు. కానీ ఆయన లోపల ఎక్కడో ఒక భయం దాగున్నట్టు, నేను గెలుస్తానా లేదా అన్న భయం అయితే లోపల ఉన్నట్టు నిన్న సభలో స్పష్టంగా కనిపించింది.
అవును,
సో ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో ఆయన గెలిచే అవకాశం ఎంత మేర ఉంటుందంటారు?
నిన్న సభ సక్సెస్ అయిన తీరుని బట్టే పేలవంగా అయిపోయింది.
అవును.
తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన నియోజకవర్గానికి ఏమీ చేయలేదనేది ఆయనకు కూడా ఎప్పుడు తెలిసిందంటే మొన్న వెళ్ళి ప్రజలతో మమేకం మీటింగ్ పెట్టాడు, సమీక్షా సమావేశం అని. ఆ సమీక్షా సమావేశంలో అందరూ సెవెంటీ పర్సెంట్ అసలు మొహం చాటేస్తే పిలిపించిన వాళ్ళు, వచ్చిన వాళ్ళు కూడా నువ్వు చేసిన కార్యక్రమం ఏం లేదు, నీతో జరిగే మేలు కూడా ఏం లేదు, ఇప్పుడు జరిగింది చాలు, మేము ఇప్పటికే మీకు అనవసరంగా మీ కుటుంబాన్ని నమ్మి చేశాం కానీ మాకు ప్రయోజనం అయితే కుటుంబాలకు కానీ మాకు కానీ జరగలేదనేది స్పష్టంగా చెప్పగలిగారు వాళ్ళు. ఈయన కూడా ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు ఇక అందుకని ఇక మళ్ళీ ఆ వివేకం గారికి అక్కడ పరపతి ఉందని ఆయనకు తెలుసు, వాళ్ళందరికీ కూడా తెలుసు వివేకం గారికి పరపతి ఉంది. ఆయన హత్యను కనుక మళ్ళీ క్యాష్ చేసుకోవటానికి నిన్న ఆయన ఒక ప్రయత్నం అయితే చేశాడు.
అవును.
ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఆయన స్పష్టంగా చెప్పింది ఏంటంటే ఆయన గతంలో చెప్పిన హంతకులేనా వివేకానంద రెడ్డి హంతకులు ఇప్పటికీ మారారా? ఇప్పుడు వాళ్ళ చెల్లెళ్ళు ఎవరిని సమర్థిస్తున్నారు? ఆయన చెప్పిన వ్యక్తులు కొంతమంది ఉన్నారు, ఒక ఐదుగురు నలుగురు. ఇప్పుడు chandrababu నాయుడు గారు, లోకేష్, ఆదినారాయణ, బీటెక్ రవి ఎవరో ఇట్లా చెప్పాడు.
బీటెక్ రవి.
ఇప్పుడు వాళ్ళని వాళ్ళతో కుమ్మక్కయ్యారని చెప్తున్నాడు ఆయన, ఏం అర్థం కావట్లేదు. వాళ్ళతో ఏం కుమ్మక్కయ్యారు వాళ్ళు? షర్మిల గారు కాంగ్రెస్లో చేరారు.
అంటే దస్తగిరిని దస్తగిరిని ఆయన కాపాడుకుంటూ వస్తున్నాడు, అలాగే మా చెల్లెల్ని కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, మా చెల్లెల్ని నా మీద కుసిగొలుపుతున్నాడు అని మాట్లాడుతున్నారు ఆయన.
దస్తగిరి పార్టిసిపేట్ చేశాడు, తన అప్రూవర్గా మారాడు, ఎవరు ఇది చేయమన్నారో చెబుతున్నాడు, బాహాటంగా ప్రెస్ ముందుకొచ్చి నిర్భయంగా చెబుతున్నాడు.
అవును.
ఇంకా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాత్ర కూడా ఉందని కూడా చెబుతున్నాడు ఆయన.
అవును.
తర్వాత ఇరవై కోట్ల రూపాయలు మొన్న జైల్లో ఉన్నప్పుడు కూడా తీసుకెళ్ళి నువ్వు ఈ కేసుని నువ్వు వేరే వాళ్ళ మీద చెప్పు, నీకు ఇరవై కోట్లు ఇస్తామని ఆశ చూపించారు. ఇప్పటికే నేను ఈ తప్పు చేసి నేను ఇది అనుభవిస్తున్నాను, మానసిక వ్యధ అనుభవిస్తున్నాను, పశ్చాత్తాపడుతున్నాను, అది ఆ పాపం నేను కడుక్కోవటానికే నేను ఒక అప్రూవర్గా మారాను, ఇవాళ నా కుటుంబాన్ని కూడా చంపుతామని కూడా బెదిరిస్తున్నారు, అయినా నేను ఫేస్ చేస్తానని ఇప్పుడు ఆయన మొన్న మధ్య సెక్యూరిటీ కోసం కూడా హైకోర్టులో పిటిషన్ వేసుకున్నాడు.
అవును. కేసేశారు. అవును.
కాబట్టి అతను అంత ధైర్యంగా, తర్వాత ఇంకోటి ఎక్కడి నుంచి కత్తి తీసుకొచ్చింది కూడా చెబుతున్నాడు, కదిరి నుంచి తెప్పించారు అని.
అవును.
తర్వాత ఈ హత్యలో ఎవరెవరు వీళ్ళని ప్రోద్బలం ఇచ్చారు, తర్వాత అప్పుడు డబ్బులు కూడా ఇచ్చారు వీళ్ళకి, సుపారీ సుపారీ కూడా ఇచ్చారు.
మరి
సుపారీ డబ్బుల్ని సిబిఐ హ్యాండ్ ఓవర్ చేసుకుంది. ఇతను ఒక విల్లా కొనుక్కోవటానికి పాపం జీవితంలో వివేకానంద రెడ్డి గారి మర్డర్ ద్వారా నాకు ఒక ఇల్లు వస్తుంది అనుకుని పాపం అడ్వాన్స్ ఇచ్చాడు, ఒక డూప్లెక్స్కో ట్రిప్లెక్స్కో ఇచ్చాడు. అవి కూడా బయటపడినాయి, ఇతని పేరు మీద అడ్వాన్స్ ఇవ్వటం అవన్నీ కూడా సిబిఐ రికవర్ చేసింది. కాబట్టి ఈ ఇప్పుడు ఆయన చెప్పేది కేవలం వివేకానంద రెడ్డి గారి హత్యతో రెండోసారి లబ్ధి పొందడానికి ప్రయత్నిస్తున్నాడు తప్ప రాష్ట్రానికి నేను ఇది చేశాను, తొంభై తొమ్మిది శాతం నేను అభివృద్ధి చేశానని చెబుతున్నాడు. ఆ అభివృద్ధి ఏంటనేది చెప్పలేకపోతున్నాడు. ఏ అసలు ఏదైనా ఒకటి అమలు చేస్తే కదా, కనీసం ఐదు సంవత్సరాలు ఆయన ఉపయోగించుకుంది ఏంటంటే ప్రజలు ఎవరైతే గెలిపించారో వాళ్ళనే శత్రువులుగా భావించి వాళ్ళ మీద పోరాటం చేశాడు, వాళ్ళ మీద ఈ రకమైన కక్ష సాధింపులు చేశాడు. ఐదో సంవత్సరంలో తెలిసి వచ్చింది ఏం చేయాలి అని. ఏం చేయాలన్నప్పుడు మళ్ళీ వివేకానంద రెడ్డి గారి హత్యని బయటకు తీసుకొచ్చి నెత్తికెత్తు కూర్చున్నాడు. ఇక మనం చూద్దాం అమ్మా, మరి ప్రతి అది దేవర పెట్టిని తిప్పినట్టు ఆయన బోకిల్ని పెట్టుకుని మొత్తం తిరుగుతాడు రాష్ట్రం అంతా.
Thank you so much అండి.
Thank you అమ్మా గోవర్ధన వీక్షకులకు.